Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, నేను మరొక కౌశలం ఎగ్జామ్కి సంబంధించిన క్వశ్చన్ అయితే వచ్చేసాను. చాలా మంది అడుగుతుంది ఏంటంటే, అక్క ఈ కౌశలం సర్వే దాంట్లో ఎగ్జామ్కి నేను ఆల్రెడీ పాస్ అయ్యాను, ఇంత పర్సంటేజ్ తెచ్చుకున్నాను, ఇప్పుడు నాకు కంపెనీస్ ఎంత ప్యాకేజ్ ఆఫర్ ఇస్తాయి అని చెప్పేసి, ఎంత జాబ్ ఎంత శాలరీ ఇస్తారని, ఎంత ప్యాకేజీలు ఇస్తారని చెప్పేసి చాలా మంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. అక్క ఒకవేళ సెలెక్ట్ అయితే శాలరీ ఎంత ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి అని చెప్పేసి అడుగుతున్నారు. సో దీనికి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, ఫ్రెండ్స్ ఎవరైనా మన దీప్తి జాబ్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం 50K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము, మాకు కూడా చాలా మోటివేషన్గా ఉంటుంది కదా. మీరు సబ్స్క్రైబ్ చేసి చూసినట్లయితే మేము కూడా మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. మన ఛానల్లో కౌశలంతో పాటు అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. మీకు కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, ప్రతిదీ అప్లికేషన్ ప్రాసెస్లు కూడా అన్నీ ఉంటాయి. అలాగే మన ఛానల్లో నేనైతే వచ్చేసి ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇస్తాము. మేము టైం చూసుకొని రిప్లై అయితే ఇస్తాం ఫ్రెండ్స్. రిప్లై ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది ఎదురు చూస్తారు కదా, సో ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. అలాగే అండ్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్పకుండా వీడియో అయితే చేయండి ఫ్రెండ్స్. చివరిలో అప్లికేషన్ ప్రాసెస్ అన్నా ఉంటుంది, లేదా సపరేట్ వీడియోస్ అన్నా చేస్తాం. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే మేము మరిన్ని వీడియోస్ అయితే చేస్తాము. అండ్ ఫ్రెండ్స్, ఆన్సర్ అయితే వచ్చేసి ప్యాకేజెస్. మీకు కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో ప్యాకేజెస్, శాలరీస్ ఇంత ఉంటాయని ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఎందుకంటే ఈ జాబ్స్ అన్నీ మీ యొక్క క్వాలిఫికేషన్ తగ్గట్టుగా అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళకైతే వచ్చేసి మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా కంప్యూటర్ రిలేటెడ్ జాబ్స్ అయితే ఉంటాయి, అంటే సాఫ్ట్వేర్ జాబ్స్ ఉంటాయి. సాఫ్ట్వేర్ జాబ్స్కి డిఫరెంట్ ప్యాకేజీలు ఉంటాయి అండ్ డిఫరెంట్ రోల్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ ఉంటాయి. మీరు అప్లై చేసేటప్పుడు ఆఫర్ చేసిన కంపెనీ అనేది మీకు ఎంతైనా ప్యాకేజ్ ఆఫర్ చేయొచ్చు ఆ జాబ్ రోల్ తగ్గట్టుగా. అండ్ మీ యొక్క టెక్నికల్ అంతా నాలెడ్జ్ చూస్తుంది కదా. అండ్ మళ్ళీ ఏంటి, కౌశలం ఎగ్జామ్ పాస్ అయిపోతే జాబ్ అయితే ఇచ్చేరు. కౌశలం ఎగ్జామ్ పాస్ అనేది ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. మీరేంటి మళ్ళీ ఎగ్జామ్ అయితే రాసుకోవాల్సి అయితే ఉంటుంది. అండ్ ఏవైతే కంపెనీస్ ఆఫర్ చేస్తే కదా ఇంటర్వ్యూస్, వాళ్ళు మళ్ళీ హెచ్ఆర్ పెడతారు. హెచ్ఆర్ పెట్టిన తర్వాత ఇంకా ఇంటర్వ్యూస్లో ఇంకా స్క్రూటినైజ్ చేసి ఫైనల్గా మిమ్మల్ని తీసుకున్నారనుకోండి, ఆ కంపెనీ ఆ రోల్ అనేది దాన్ని బట్టి ఆ కంపెనీ బట్టి ప్యాకేజ్ ఇస్తుంది. అది 20,000, 30,000, 50,000, 60,000 ఎంతైనా ఉండొచ్చు. మీ యొక్క జాబ్ రోల్ బట్టి అండ్ కంపెనీస్ ఆఫర్ చేసే దాన్ని బట్టి ప్యాకేజీలు అనేది అయితే ఉంటాయి. ఇప్పుడు టాప్ ఎంఎన్సీ కంపెనీస్ ఒక రకమైన ప్యాకేజ్ ఇస్తాయి, మిడిల్ కంపెనీస్ అనేది ఒక రకమైన ప్యాకేజ్ అయితే ఇస్తాయి. అండ్ ప్యాకేజెస్ అనేది ఎవరికి ఈక్వల్గా అయితే ఉండదు. అండ్ పర్సన్ యొక్క టాలెంట్, పర్సన్ యొక్క స్కిల్స్ బట్టి, అలాగే కంపెనీ ఆఫర్ చేసే దాన్ని బట్టి అయితే ఉంటుంది. I hope మీకు అందరికీ అర్థమైతే ఉంటుంది అనుకుంటున్నాను. స్టిల్ డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching.